నువ్వు కంటోన్మెంట్ లో కూడా ఇదే డైలాగ్ కొట్టినావు కాంగ్రెస్ గెలిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టామన్నారు నేను రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నా ఆ రోజు కంటోన్మెంట్ ఎన్నికల్లో ఇదే హౌసింగ్ మంత్రి పొంగిలేటి గారు వెళ్లి కాంగ్రెస్ గెలిస్తే ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టామన్నారు ఒక్క ఇల్లు కట్టారా కంటోన్మెంట్ లో ఎక్కడ కట్టారో చూపియండి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం కంటోన్మెంట్ లో మీరు ఆ రోజు ఇరవై మూడు కోట్లతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడతామన్నారు ఎక్కడ కట్టారో చెప్పండి పోదాం చూద్దాం స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎడగట్టిందో రెగ్యులరైజేషన్ ఆఫ్ డిఫెన్స్ ల్యాండ్స్ అన్నారు ఒక్కరికన్నా రెగ్యులరైజ్ చేసిందా పట్టా ఇచ్చింద్రా ఆనాడు అబద్దాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మీరు కంటోన్మెంట్ లో గెలిచింద్రు కంటోన్మెంట్లో ఇలా పోయి చూస్తే అన్ని గుంతలు ఎక్కడ చూసినా పాట్ హోల్స్ ఉన్నాయి రాత్రి పూట పోతే వెలగని వీధి దీపాలు ఉన్నాయి ఇంకింత చెడిపోయింది మీరు గెలిచిన తర్వాత రోడ్లన్నీ గుంతలమయం రాత్రి పూట వీధి దీపాలు వెలగని పరిస్థితి ఏర్పడ్డది నువ్వు కంటోన్మెంట్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు